ఆగ్నేయ దిక్కుకు అధిష్టాన దేవత అయిన అగ్ని ప్రకాశవంతమైన శరీరాన్ని మరియు అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. శ్లోకం. సప్తార్చిశం చ బిభ్రాణం అక్షమాలాం కమండలు జ్వాలామాలకులం రక్తం శక్తిహస్తం చ కాశతం. ఆ ఏడు రకాల నిప్పురవ్వలతో ప్రకాశించే అక్షమాల పూసలహారము ధరించిన, కమండలము ధరించిన, జ్వాలలతో చుట్టుముట్టబడిన ఎర్రటి రంగు కలిగిన శక్తి ధరించిన అగ్నిని ధ్యానించండి. యమహ. యముడు మృత్యుదేవత, దక్షిణాదికి అధిష్టాన దేవత, ధర్మస్వరూపుడు, ధర్మకార్యాలకు మంచి ఫలితాలను ప్రసాదిస్తాడు. శ్లోకం. కృతాంతం మహిషారూఢం దండహస్తం భయానకం కాలపాశధరం కృష్ణం ధ్యాయేత్ దక్షిణ దిక్పతిం.
Primary itself not not here.
అదే దక్షిణ దిక్కుకు అధిపతి అయిన యముడిని ధ్యానించండి. ఆయన జీవితాలను అంతం చేసేవాడు, గేదెను స్వారీ చేసేవాడు, చేతుల్లో దండం పట్టుకున్నవాడు, భయంకరమైన రూపాన్ని కలిగి ఉన్నవాడు మరియు కాలపు తాడు మోసేవాడు. నైరుతి. నైరుతి అధిష్టాన దేవత ధ్యానం చేసి శత్రువుల నుండి విముక్తిని ప్రసాదిస్తాడు. శ్లోకం. రక్తనేత్రం శవారూఢం నీలోత్పలదళప్రభం కృపాణి మస్రౌఘం పిబంతం రక్షసేశ్వరం. ఆ నిరృతిని ధ్యానించండి. రాక్షసుల ప్రభువులు రక్తం కారుతున్న కళ్ళు కలిగి శవంపై స్వారీ చేస్తూ నీలి కలువ పువ్వు రేకుల వంటి ముదురు నీల రంగు చేతుల్లో కత్తిని పట్టుకుని రక్తం తాగుతున్నారు.
వరుణ వరుణ పశ్చిమ దేశాల అధిష్టాన దేవత అయిన ఆయన వర్షాన్ని సృష్టిస్తాడు. చెట్లు మరియు మొక్కలు పెరిగేలా చూస్తాడు మరియు ప్రజలను సంతోషపరుస్తాడు. శ్లోకం. నాగపాశధరం హృష్ణం రక్తౌఘద్యుతి విగ్రహం శశాంకధవలం ధ్యాయేత్ వరుణం మకరాసనం. ఆ ఆ నాగపాశాన్ని పాముతాడు మోసుకెళ్ళి ఆనందంగా ముదురు ఎరుపు రంగులో చంద్రుడిలా ప్రకాశవంతంగా ఉన్న వరుణుడిని ధ్యానించండి. వాయువు వాయువ్య దిక్కుకు అధిష్టాన దేవత దీర్ఘాయువు మరియు బలాన్ని ప్రసాదిస్తుంది. శ్లోకం. అపీతం హరితఛాయం విలోలధ్వజధారిణం ప్రాణభూతం చ భూతానాం హరిణస్థం సమీరణ్. ఆ ఆకుపచ్చ రంగులో రెపరెపలాడే జెండాను, అన్ని జీవుల జీవితాన్ని మోసుకెళ్లే జింకపై స్వారీ చేస్తున్న వాయుదేవుడిని ధ్యానించండి. కుబేరుడు ఉత్తర దిక్కుకు అధిష్టాన దేవత ఆనందం మరియు సంపదను ప్రసాదిస్తాడు. శ్లోకం. కుబేరం మనుజాసీనం సగర్వం గర్వ విగ్రహం స్వర్ణఛాయం గదాహస్తం ఉత్తరాధిపతిం స్మరేత్ ఉత్తరాధిపతిం స్మరేత్. గర్వకారణమైన శరీరము, గర్వస్వరూపము, బంగారు వర్ణము, చేతిలో గద ధరించి మానవునిపై స్వారీ చేస్తున్న ఉత్తర దిక్కుకు అధిపతి అయిన కుబేరుడిని ధ్యానించండి. ఈశాన ఈశాన్య దిక్కుకు అధిష్టాన దేవత మోక్షానికి దారితీసే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈశానం. వృషభారూఢం త్రిశూలం వ్యాలధారిణం శరచ్చంద్ర సమాకారం త్రినేత్రం నీలకంఠం ఈశానం ప్రణమామ్యహం.
ఈశానం ప్రణమామ్యహం. ఎద్దుపై స్వారీ చేస్తూ త్రిశూలాన్ని మోసుకెళ్ళి సర్పాలను ధరించి శరదృతువు పౌర్ణమి వంటి ప్రకాశవంతమైన రూపంతో మూడు కళ్ళు మరియు మెడపై నీలిరంగు కలిగిన ఈశ్వరుని స్మరించండి. అష్టదిక్పాలక స్తుతి. హరిసికి ధర్మ దైత్య వరుణానిలయక్ష శివుల్ గజాజ కాసర నర నక్ర కైణ హయ శక్వరయానులు వజ్రశక్తి ముద్గర శర పాశ కుంతశృణి కార్ముక హస్తులు భోగ శుద్ధి సంగర జయ శౌర్య సత్వజవ కావ్య విభూతులు మాకు నీవు తన్ ఆ ఆ దీని తాత్పర్యము, ఏనుగు వాహనంగా వజ్రము ఆయుధంగా కలిగి తూర్పు దిక్కునే పాలించే ఇంద్రుడు సుఖాన్ని, పొట్టేలు వాహనంగా బల్లె ఆయుధంగా కలిగి ఆగ్నేయ దిక్కును పాలించే అగ్ని పవిత్రతను, దున్నపోత వాహనంగా గద ఆయుధంగా కలిగి దక్షిణ దిక్కును పాలించే యముడు యుద్ధ విజయాన్ని, మానవుడు వాహనంగా బాణం ఆయుధంగా కలిగి నైరుతి దిక్కును పాలించే నిరృతి శూరత్వాన్ని, మొసలి వాహనంగా నాగపాశం ఆయుధంగా కలిగి కలిగి పశ్చిమ దిక్కును పాలించే వరుణుడు బలాన్ని, జింక వాహనంగా ఈటె ఆయుధంగా కలిగి వాయువ్య దిక్కును పాలించే వాయువు వేగాన్ని, గుర్రం వాహనంగా అంకుశం ఆయుధంగా కలిగి ఉత్తర దిక్కును పాలించే కుబేరుడు క్షేమాన్ని, ఎద్దు వాహనంగా విల్లు ఆయుధంగా కలిగి ఈశాన్య దిక్కును పాలించే ఈశానుడు సంపదలను మాకు ప్రసాదింతురుగాక. సర్వే జనా సుఖినో భవంతు.